పద పద అన్న నడవరా, గెలుపే మనది సోదరా. పద పద అన్న నడవరా, గెలుపే మనది సోదరా. పద పద అన్న నడవరా.
సింగరేణిలో ఎన్నికలు జరిగి 3 నెలలు అయింది. గెలిచే సంఘానికి ఏమో సర్టిఫికేట్ లేదు. ప్రాతినిధ్య సంఘం, అధికార సంఘంగా రెండు సంఘాలు ఒకటై దాన్ని 4 సంవత్సరాలు చేయాలన్న దుర్బుద్ధితో యాజమాన్యంతో బార్గెనింగ్ చేస్తూ ఉన్నారు. కార్మిక సమస్యలన్నీ గాలికి వదిలేసిండ్రు. కానీ సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము ఎన్నికల వాగ్దానంలో చేసిన డిమాండ్లన్నీ కూడా అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేసినప్పటికీ, కానీ ఒక సిఐటియుగానే కార్మికులు మమ్మల్ని గెలిపించకపోయినా కార్మిక సమస్యల కోసం ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ మంచినీళ్ళ శుద్ధి కేంద్రం గోదావరిఖని జీడీకే వన్నిక్లేన్ దగ్గర ప్రారంభించబడ్డది. అది వెంటనే పూర్తి చేయాలని చెప్పి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇలా దానికి సంబంధించి పూర్తి అయ్యే వరకు ఆర్ఓ ప్లాంట్ పెట్టాలంటే కొన్ని పెట్టిండ్రు, కొన్ని పెట్టలేదు. ఆ పెట్టిన ప్లాంట్కి సంబంధించిన కొన్ని ప్లాంట్స్ సరిగ్గా పనిచేయట్లేదు, వాటికి నీళ్ళు అంతలేవు, వాటి మీద లోడ్ ఎక్కువ కొన్ని ఫెయిల్ అయిపోయినాయి. యాజమాన్యాన్ని వెంటనే వాటిని పునరుద్ధరణ చేసి మళ్ళీ మిగతా పెట్టని కూడా పెట్టించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే హాస్పిటల్ సమస్యలు కూడా ఇంకా పూర్తి కాలేదు. డాక్టర్లకు రిక్రూట్మెంట్ ఇచ్చిండ్రు, అది కూడా వెంటనే రిక్రూట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ మెయిన్గా స్కూలు సిబిఎస్ సిలబస్ సింగరేణిలో ఇంత పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ వెంటనే స్కూలు ప్రారంభించాలని చెప్పి చైర్మన్ గారికి అందరి డైరెక్టర్ చెప్పడం జరిగింది. దాన్ని ఈ మధ్యలోనే సర్కులర్ ఇచ్చిండ్రు. ఇది ఒక శుభపరిణామం. ఆ వెంటనే ఆ స్కూల్ ప్రారంభించి వచ్చే సంవత్సరానికి పిల్లలందరికీ అందుబాటులో ఉంచడానికి కోసం కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే సొంత ఇంటికలకు సంబంధించిన పోరాటాన్ని మేము ఇంకా వదిలిపెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధించే వరకు సిఐటియు దాని వెంబడే ఉంటుంది. దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రితో సహా డైరెక్టర్లకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా ఇప్పటికే మెమోరాలు ఇచ్చినాం. దానికి సంబంధించిన విధి విధానాన్ని కూడా యాజమాన్యానికి సమర్పించినాం. యాజమాన్యం దానికి సానుకూలంగా దానికి ఒక కమిటీ వేసేసి దీన్ని ఖచ్చితంగా సొంత ఇంటి కల ఇవ్వడం కోసం ఎట్లా చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. దానికి కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ చొరవ తీసుకొని డైరెక్టర్లు చర్చించి సొంత ఇంటి కల నెరవేరిస్తే సిఐటి ఇచ్చిన మేనిఫెస్టో పరిపుష్టి చేసినట్టు అవుద్ది. ఈ సమస్యలన్నీ ఖచ్చితంగా నెరవేర్చి తీర్థమని కూడా కార్మిక వర్గానికి హామీ ఇస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎన్నికల పేరు చెప్పి లేదా రకరకాల కోడ్లు వచ్చినాయని చెప్పి పేరు చెప్పి ఇలా చాలామందికి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఆపేస్తున్నారు. 9 ఇంక్లైన్ సంబంధించిన వకీల్పల్లికి సంబంధించిన చాలామంది 100 మందికి OCP 3కి ఇలా ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ వచ్చినా ఇలా ఎన్నికల కోడ్ అని చెప్పి ఆపుతా ఉన్నారు. వాస్తవంగా 9 ఇంక్లైన్లో కార్మికులు సర్ప్లస్ ఉన్నారు, OCP తక్కువ ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకపోవటం వల్ల ఇలా అదనంగా నష్టమవుతుంది తప్ప లాభం కాదు. అందుకనే వాళ్ళ వెంటనే 100 మందికి మజ్దూరు ఇచ్చేసి సర్ఫేస్కు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము RG2 యాజమాన్యం కూడా కోరుతా ఉన్నాం. ఇంకా సింగరేణిలో చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఇవన్నిటి మీద అంచెలంచెగా CITU పోరాటం చేసి కార్మిక వర్గాన్ని అండదండలతోటి సాధిస్తామని చెప్పి కార్మిక వర్గానికి హామీ ఇస్తా ఉన్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union.